హాయ్ ఫ్రెండ్స్, నిన్న మా వీధిలో అన్నదానం జరిగింది ఫ్రెండ్స్. చూడండి, అన్నదానానికి మా కమిటీ కుర్ర వాళ్ళందరూ చూడండి ఎలా సహకరిస్తున్నారు. అన్నదానం చూడండి ఎంత ప్రశాంతంగా జరుగుతుంది చూడండి ఫ్రెండ్స్, చూడండి.
మాకు నీకా
కేసరి ఇక్కడ వేయండి, కేసరి.
ఇదా పట్టు. నాన్న ఏలాడే
ఐదు ఆకులు తీయండి బాబు, ఐదు ఆకులు రే బాబు, ఐదు ఆకులు. అన్నదాత సుఖీ భవ.
నాన్న నీకురా తింటావా?
ఓకే ఓకే.
నీకు ఉన్నదా?
ఏంటమ్మా అంత మాట?
అన్న అటు వెళ్ళిపోండి. తమ్ముడు అటు పదండి.
హాయ్.
అన్నం కొద్దిగా వేస్తాం కానీ ముందు ఆకులేమండి.
కూర్చోండి కూర్చోండి.
వస్తాను వస్తాను వస్తాను.
మనకి పెద్దమ్మా అలా పొట్టి పెద్ద ఇంకంటాను.
చూసుకుని ఎలాగా
అన్ని పట్టుకుని అన్ని కూరలు బంగాళం పర్లేదు అక్కడ.
ఎందుకంటే నాకు ఎట్టకరా స్టేటస్
నాకే.
స్నానం చేయలేదు.